ఇంకో పక్క వేధింపులు పెరిగాయి ఈరోజు నేను అది కూడా చెప్తాను వేగేసిన నరేంద్ర వర్మ గారు ఎలాంటి వాడో ఉండే ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి వాడో మీరే బేరే చేసుకున్న సమయం వస్తుంది ఇవన్నీ ఒకైతే అయితే అహంకారంతో నేను పట్టిసీమ తీసుకొచ్చాను మీకు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇప్పుడు కృష్ణా డెల్టా ఒకప్పుడు కృష్ణా నీళ్లు వస్తే ఐదేళ్లుగా మీకు పట్టిసీమ నుంచి నీళ్లు వస్తున్నాయి అందుకే సకాలం నీళ్లు వస్తున్నాయి నేను పట్టిసీమ కట్టాలని ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పట్టిసీమ వాడడం మానేశాడు నమ్మతారా తర తమ్ముడులో మిమ్మల్ని అడుగుతున్నా ఇది ఒక ప్రభుత్వం ప్రభుత్వానికి ఒక ఆస్తి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొన్ని పనులు చేశాడు ఇంటి ఉన్న దానికి కూడా వస్తా నేను అవన్నీ కూడా రద్దు చేయను అక్కడే ఆయన ఇచ్చే డబ్బులు కాకుండా ఆ కాలనీలు ఇంకా అతి సహాయం చేసి బ్రహ్మాండంగా కట్టి ఆ పేద ప్రజానికన్నా ఆదుకుంటానని మీ అందరికి ఆమె ఇస్తున్నా నేను టిట్కో ఇళ్ళు కట్టాను బ్రహ్మాండ నిండు కట్టాను ఉన్నా లే దగ్గర ఇచ్చాడా మీకవి రాలేదు ఇల్లు ఇక్కడ రాలేదన్నాడు వరమ్మ గారు అన్నిది ఇక్కడ ఇచ్చాను కానీ అవి ఎక్కడ కట్టిన దాఖలాలు లేవు ఈరోజు రెండు విషయాలు మీరు ఆలోచించండి ఈ రాష్ట్రానికి రెండు కళ్ళు ఒకటి అమరావతి రెండు పోలవరం ఏం తమ్ముళ్ళు హైదరాబాద్ ని అభివృద్ధి చేసింది ఎవరైనా మిమ్మల్ని అడుగుతున్నా నాకొక ఆనందం ఒక తృప్తి రాజకీయాలు శాశ్వతం కాదు మనం చేసిన పనులు శాశ్వతం ఆ రోజు తెలుగు జాతి కోసం హైదరాబాద్ ని ప్రపంచ పట్టణంలో పెట్టాం ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం ఎయిర్పోర్ట్ కట్టాం ఔటర్ రింగ్ రోడ్ వేసాం హైటెక్ సిటీ కట్టాం నేను ఆ రోజు చేసినప్పుడు కృష్ణ ప్రసాద్ గారు ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థి ఆ రోజు ఐపీఎస్ ఆఫీసర్ గా ఉండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో పనిచేసి ఆయన కూడా అభివృద్ధిలో భాగస్వామ్య అయ్యాడు ఆయనకు అన్ని విషయాలు తెలుసు అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా ఈరోజు రాష్ట్రం విడిపోయింది నష్టపోయాం మళ్ళా పట్టుదలగా నేను అమరావతికి ప్లాన్ చేశాను అదే తెలుగుదేశం పార్టీ ఉంటే ఈ రోజు ఇక్కడే యువత బాపట్లో ఉద్యోగాలు వచ్చేటివి లేకపోతే అమరావతిలో వచ్చేటివి తెల్లవార్త పోయి సాయంత్రం కూడా రావాలంటే వచ్చేవాళ్ళు ఈ రోజు నేను అడుగుతున్న అమరావతి ఏమైనా అభివృద్ధి అయిందా అని మేము అడుగుతున్నాం మామూలుగా కాదు యాభై వేల ఎకరాలు భూమి స్వచ్ఛందంగా రైతుల ముందుకు వచ్చిచ్చారు ప్రపంచంలో ఎక్కడా జరగలేదు నా మీద నమ్మకంతో అమరావతి వస్తే రాష్ట్రం బాగుపడుతుందంటే నేనే వాళ్ళకు ఒక ప్యాకేజ్ ఇచ్చాను అది కూడా మీరు చూసినప్పుడు ఎవరైతే రైతులున్నారో వారికి తిరిగి కొంత భూమి ఇచ్చాను దానివల్ల లాభం వస్తున్న ఉద్దేశంతో నమ్మారు ఈ రోజు వాళ్ళంతా భూమి ఇచ్చారు పదివేల ఎకరాలు అన్ని అవసరాలకు ఉపయోగించుకుని మిగులు ఆ రోజు నేను ఇదైనప్పుడు ఎకరా పది కోట్లు హైదరాబాద్ లో సిటీ కట్టాం ఎకరా లక్ష రూపాయలు హైటెక్ సిటీ కట్టిన తర్వాత ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఇప్పుడు ఎంత తెలుసా ఎకరా అక్కడ ఒక ఎకరా వంద కోట్ల రూపాయలు అలాంటిది కనీసం మూడు నాలుగు లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని విధ్వంసం చేసిన దొంగ చరిత్రహీనుడు ఈ జగన్మోహన్ రెడ్డి నా బాధ కాదు నేను చేశానని చేశాడ కాదు నా బాధంతా అది మీ ఆస్తి ఒక పక్క సంపదను నాశనం చేసి మీ నెత్తిన పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు ఎవరు కడతారు జగన్మోహన్ రెడ్డి కడతాడా మీకే కదా అప్పు సాక్షి పేపర్ కడుతుందా లేదా భారతీయ సిమెంట్ కడుతుందా మీరే పన్నుల ద్వారా కట్టాలవునా కాదా అని అడుగుతున్నా కానీ దానికి సమాధానం లేదు ఇంకో పక్క మీరు చూస్తే పోలవరం అది రెండో కన్న ఆంధ్రప్రదేశ్కి పోలవరం పూర్తయితే అక్కడి నుంచి కాలువలో నీళ్లు తెచ్చుకొస్తే గోదావరి గలుపుతాం కృష్ణ గలుపుతాం అక్కడి నుంచి నేరుగా నాగారు సాగర్ ద్వారా రాయలసీమకు తీసుకెతాం నదులు అనుసంధానం చేస్తాం ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వాలనేది నా సంకల్పం అక్కడ టెండర్లు మార్చాడు టెండర్లు మార్చి గోదావరిలో ముంచేసే పరిస్థితికి వచ్చాడు మళ్ళీ మనం వచ్చిన తర్వాత ఇవన్నీ చేసే పరిస్థితికి వస్తుంది నేను ఒకటే ఈ విషయాల్లో మీరు చూస్తే ఒక మంత్రి ఒక వ్యక్తి బాధిత రాహిత్యంగా ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు ఇక్కడ మనం ఉన్నాం రైతాంగం అడుగుతున్నాం అక్వా రైతులు ఎవరైనా బాగున్నారా తమ్ముళ్ళు అడుగుతున్నా మిమ్మల్ని రెండు లక్షల హెక్టార్లు అక్వా సాగుంది మన హయాంలో అక్వాని ప్రోత్సహించాం ప్రపంచ పట్టంలో పెట్టాం ఈరోజు ఖర్చు మూడు రెట్లు పెరిగింది ఆదాయం మాత్రం పెరిగే పరిస్థితులు లేదు మద్దతు ధర లేదు ఫీడ్ కానీ మందులు కానీ కరెంటు బిల్లు కానీ ఇష్టానుసారంగా పెంచేసారు అదే మొన్నటి మొన్న చూస్తే పది ఎకరాలు పెట్టి నాన్ జోన్ అని ఆంక్షలు పెట్టే పరిస్థితికి వచ్చారు నేను ఒకటి ఆమె ఇస్తున్నా ఈ రాష్ట్రానికి కోస్టు అక్వాకల్చర్ అవసరం మీ అందరికి హామీ ఇస్తున్నా రూపాయి యాభై పైసలకి అందరికి కరెంట్ ఇచ్చే బాధ్యత మాది